నమస్కారం సార్.
నమస్తే. ఓం శ్రీ గురుభ్యో నమః.
ఎలా ఉన్నారు?
ఎక్సలెంట్ అండి, ఫైన్.
ఓకే సార్, ఈ మధ్య కాలంలో numerology అనేది బాగా ఎక్కువగా వినిపిస్తుంది. ఒకప్పుడు ఆస్ట్రాలజీ అని నమ్ముతూ ఉండేవాళ్ళు. ఈ మధ్య numerology అని మొబైల్ నెంబర్ లక్కీగా పెట్టుకోవడం, అదే మళ్ళీ కార్ వెహికల్ నెంబర్స్ అన్ని కూడా పెట్టుకోవడం, పేరులో కూడా numerology ని వెతుక్కొని వాళ్ళకి అనుకూలంగా మార్చుకోవడం, ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. సో మీరు numerology లో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి బాగా చెప్తారు కాబట్టి మీతో కొన్ని విషయాలు అయితే ఈరోజు తెలుసుకుందాం. సో సార్, ముందుగా మొబైల్ నంబర్తో అదృష్టాన్ని పొందడం ఎలా?
అయితే ఇప్పుడు చూడండి, మనకు ఒక 30 ఇయర్స్ క్రితం అయితే టెక్నాలజీ అంతగా ఉండేది కాదు.
అవును.
అయితే numerology ని అప్పుడు ఎక్కువగా ఎవరు వాడేవాళ్ళు అంటే బిజినెస్ మ్యాన్స్ కానీ, సినిమా యాక్టర్లు కానీ, ప్రొఫెషన్గా సక్సెస్ఫుల్గా ఉన్న పర్సన్స్ కానీ, విఐపీలు ఎక్కువగా వాడేవాళ్ళండి.
అవును. అవును.
అంటే వాళ్లకు మాత్రమే ఈ సబ్జెక్ట్ అందుబాటులో ఉండేది.
అవును.
కానీ ఎప్పుడైతే టెక్నాలజీ పెరుగుతూ పెరుగుతూ వచ్చిందో, అందరికీ సామాన్య ప్రజలకు కూడా అందుబాటులోకి రావడం జరిగిందో, ప్రతి ఒక్కరికి ఈ మొబైల్ నంబర్ మీద అవగాహన రావడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడున్న టెక్నాలజీ యుగంలో ప్రతి మనిషి 24 అవర్స్లో మినిమం 15 అవర్స్ మొబైల్తోనే గడుపుతున్నాడు.
మొబైల్తో స్పెండ్ చేస్తాం. అవును.
అన్ని అవర్స్ ఒక వస్తువు మీ చేతిలో ఉన్నప్పుడు మీకు ఆ వస్తువు అదృష్టాన్ని ఇచ్చేదై ఉండాలి, కానీ దురదృష్టాన్ని ఇచ్చేదై ఉండకూడదు.
అవును.
మీరు ఒక వెహికల్లో జర్నీ చేశారనుకోండి, ఒక 6 అవర్స్ ఎనఫ్ చేస్తారు, అంతకంటే ఎక్కువేం చేయలేరు. అదేవిధంగా ఒక మీరు మీటింగ్లో పాల్గొన్నారు, 2-3 అవర్స్ కంటే ఎక్కువ ఉండలేరు. కానీ మీ మొబైల్ నంబర్ 15 అవర్స్ మీ చేతిలో ఉందంటే 100% మీకు లక్నిచ్చేదై ఉండాలి.
అవును. అవును.
మొబైల్ నంబర్ కనుక సరిగా లేకపోతే మీ ఆర్థిక సమస్యలు కావచ్చు, అంటే ఫైనాన్షియల్ స్ట్రగుల్ కావచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో గొడవలు కావచ్చు, వ్యాపార సంబంధాలు కావచ్చు, సొసైటీలో మీ ఎదుగుదల కావచ్చు, కేవలం మీ మొబైల్ నంబర్ మీదే ఆధారపడుతుంది. మొబైల్ నంబర్లో ఎప్పుడైతే ఇటువంటి బ్యాడ్ కాంబినేషన్ నంబర్స్ ఉంటాయో మీరు ఎంత హార్డ్ వర్క్ చేసినా సక్సెస్ వచ్చే అవకాశమే లేదు.
ఓకే.
మీరేమనుకుంటారు, ఇంత కష్టపడుతున్నాం కదా మళ్ళీ ఎందుకు సక్సెస్ రావడం లేదు అనుకుంటారు.
అవును.
కానీ మీకు తెలియకుండా మీరు వాడుతున్న మీ మొబైల్ నంబర్లోనే నెగిటివ్ ప్యాటర్న్ నంబర్స్ ఉంటాయి. ఒక మొబైల్ నంబర్ మన డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా పవర్ఫుల్గా పనిచేయాలంటే మనం ఏమేం పరిగణలోకి తీసుకోవాలి?
ఓకే.
ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి ఒక మొబైల్ నంబర్ వాడుతున్నప్పుడు మెయిన్గా తన డేట్ ఆఫ్ బర్త్ చాలా చాలా ముఖ్యమండి.
Date of birth.
ఎందుకంటే ఈ వరల్డ్ వైడ్గా 800 కోట్ల మందిలో మీకు ఒక స్పెసిఫిక్ డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది.
అవును.
కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్కు అనుగుణంగా మీ మొబైల్ నంబర్ ఉన్నప్పుడు అది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. డేట్ ఆఫ్ బర్త్తో పాటు మీ పేరు, మీరు ఏ ప్రొఫెషన్లో ఉన్నారో చాలా ఇంపార్టెంట్.
ఓకే.
చాలా మంది ఏం చేస్తుంటారంటే ఒకరిని చూసి ఈ విధంగా నంబర్ తీసుకోవాలి, వాళ్ళ నంబర్లో అది ఉంది కాబట్టి వాళ్ళు సక్సెస్ అయ్యారు, మేము కూడా ఇలా తీసుకోవచ్చని భావిస్తూ ఉంటారు. అది సరైన పద్ధతి కాదండి.
ఓకే.
మీరు ఏ ప్రొఫెషన్, రియల్ ఎస్టేట్లో ఉన్న వాళ్ళు ఒక సిరీస్ వాడాలండి, ఆ మ్యాజికల్ సిరీస్. ఇప్పుడు రియల్ ఎస్టేట్ ఎవరైతే పవర్ఫుల్గా చేయాలి, దాంట్లో సక్సెస్ పొందాలని కోరుకుంటారో అటువంటి వాళ్ళు 2, 5, 8 అనే ఒక 3 మ్యాజికల్ నంబర్స్ ఉంటాయి.
Okay
అవి వాళ్ళ 10 డిజిట్స్ లో తప్పకుండా ఉండాలి.
okay
అదే ఎవరైనా పొలిటికల్ గా బాగా సక్సెస్ అవ్వాలి, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ప్రధానమంత్రి ఈ స్థాయికి వెళ్ళాలనుకునే పొలిటికల్ లీడర్స్ కి 3 magical numbers ఉంటాయి.
okay
అవి 4, 3, 8 అండి.
okay
ఇలా మీరు ఏ ప్రొఫెషన్ లో ఉన్నారు, మీ ప్రొఫెషన్ కు అనుగుణంగా మీ డేట్ ఆఫ్ బర్త్ మ్యాచ్ చేసుకుని కనుక ఒక మ్యాజికల్ మొబైల్ నంబర్ తీసుకోగలిగితే మీ సక్సెస్ ని ఆపే పవర్ ఏ శక్తికి లేదండి. అయితే ఎలా ఉంటుంది మ్యాజికల్ నంబర్స్?
okay
ఏ వ్యక్తి మొబైల్ నంబర్లో అయినా 5 మ్యాజికల్ నంబర్స్ మనం తీసుకోవాలి. ఆ 5 magical numbers మనం ఎందుకు తీసుకోవాలి, వాటి వలన వచ్చే ఉపయోగాలు ఏంటి ఒకసారి చూద్దాం.
okay okay sir.
చూడండి, ఎప్పుడైనా మీరు మీ మొబైల్ నంబర్ లక్కీ మొబైల్ నంబర్గా మారాలి, మీకు సక్సెస్ని అందించాలి అంటే తప్పనిసరిగా ఈ 5 మ్యాజికల్ నంబర్స్ వాడాలి.
ఓకే.
ప్రతి ఒక్కరి మొబైల్లో 10 డిజిట్సే ఉంటాయి కదా.
అవును.
ఈ 10 డిజిట్స్ లో ఎక్కడైనా సరే 19456 ఉండాలండి.
అంటే ఎలా సార్, ఇది ఇలాగే ఉండాలా లేదా ఎక్కడైనా వెనుక ముందైనా ఉండొచ్చు.
ఎలాగైనా ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, అయితే చాలా మందికి మన వీడియో చూసే వాళ్ళకి ఒక డౌట్ వస్తుంది, ఎందుకండి ఈ 5 నంబర్సే వాడాలి అని అడుగుతుంటారు.
అవును అవును.
ఎందుకు వాడాలో చెప్తాను చూడండి. 1 అనేది సన్ని రిప్రజెంట్ చేస్తుందండి. మీ మొబైల్ నంబర్లలో కనుక 10 డిజిట్స్లలో ఎక్కడైనా 1 నంబర్ కనుక ఉంటే ఆ వ్యక్తి నేమ్ అండ్ ఫేమ్ రావడం జరుగుతుంది. ఎందుకంటే సన్ అనేది ఒక వ్యక్తికి కీర్తి ప్రతిష్టలను అందిస్తుంది. కాబట్టి 1 నంబర్ వెరీ వెరీ ఇంపార్టెంట్. మీ మొబైల్లో కనుక 1 నంబర్ ఉంటే నిర్ణయాలు చాలా త్వరగా తీసుకుంటారు, సొంతంగా సక్సెస్ కావాలని కోరుకుంటారు. Don't depend others.
Okay
ఒకవేళ 1 నంబర్ కనుక మీ మొబైల్ నంబర్లో లేదనుకోండి, మీరు ఎప్పుడు నిర్ణయాలు త్వరగా తీసుకోరు, వేరే వాళ్ళ నిర్ణయాలను బట్టి మీ జీవితం ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా 9 ఉందనుకోండి, 9 ఏంటి అంటే మార్స్ అంటే కుజుడు. ఎప్పుడైతే 9 నంబర్ మొబైల్ నంబర్లో ఉంటుందో ధైర్యం ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
9 యొక్క క్వాలిటీ ఏంటి అంటే డేర్నెస్, ధైర్యే సాహసే లక్ష్మి అన్నారు. మీ లైఫ్లో మీరు ఏం సాధించాలనుకున్నా కూడా ధైర్యంగా గనక మీరు ఉంటే మీకు విజయం ఒక అడుగు ముందుకు పడుతుంది. ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది చిన్న చిన్న సమస్యలకు సూసైడ్ చేసుకుంటూ ఉన్నారు. దానికి మెయిన్ కారణం ఏంటి అంటే ధైర్యం లేకపోవడమే, ఏం జరుగుతుందో అని ఎక్కువగా భయపడడము. 9 నంబర్ ఉంటే మీ జీవితంలో మీకు ధైర్యాన్ని ఇస్తుంది. ఎన్ని అపజయాలు ఓటములు వచ్చినా కూడా నేను మళ్ళీ సక్సెస్ అవుతాననే కాన్ఫిడెంట్ లెవెల్ మాత్రం ఏ స్థాయిలో ఉంటుంది.
ఓకే.
కాబట్టి 9 తప్పకుండా ఉండాలండి. అదేవిధంగా 4 నంబర్ అండి. మొబైల్ నంబర్లలో 4 అంటే రాహు. రాహు అంటే ఏంటి? Robin hood. చాలా మంది లైఫ్లో మీరు చూడండి బ్యాంక్ బ్యాలెన్స్ ఉండదండి.
అవును.
ఒక వ్యక్తి మొబైల్ నంబర్ చూసి వీళ్ళ బ్యాంక్ బ్యాలెన్స్ ఉందా లేదా అనేది ఓ 4 నంబర్ని చూసి చెప్పొచ్చు. మీరు కావాలంటే మీ నంబర్ చెక్ చేసుకోండి. మీ మొబైల్ నంబర్లలో గనక 4 నంబర్ లేకపోతే మీ జీవితంలోకి మనీ అట్రాక్ట్ అవ్వదు, బ్యాంక్ బ్యాలెన్స్ ఉండదు, మనీ సేవింగ్ కాదు. ఇది మనీ అట్రాక్షన్ నెంబర్ అండి.
Okay.
Rahu very very powerful. కాబట్టి నాలుగో నంబర్ ఉంటే మీ లైఫ్లో డిసిప్లిన్ ఉంటుంది, ఆర్గనైజేషన్ పవర్ ఉంటుంది, మంచి క్రమశిక్షణాయుతమైన జీవితాన్ని అనుభవిస్తారు.
ఓకే.
కాబట్టి మనీ సేవింగ్, మనీ అట్రాక్షన్కి 4 number very very important. అదేవిధంగా 5 నంబర్, 5 నంబర్ మెర్క్యూరీ అంటే బుధుడు అండి. అంటే ఎప్పుడైనా మీరు చూడండి, ఒక వ్యక్తి ఫైనాన్షియల్ కానీ, కెరియర్ కానీ, ఫ్యామిలీ పరంగా కానీ ప్రొఫెషనల్గా సక్సెస్ అవ్వాలి, ఈ అన్నింటిలో బ్యాలెన్స్డ్గా ఉండాలి అంటే 5 నంబర్ వాడాలి. మనకున్న 9 నంబర్లలో అన్ని నంబర్లకు 1 to 4, 5 to 9లో మీరు 5 అనే నంబర్ మధ్యలో సెంటర్గా ఉంటుంది. అన్ని నంబర్లకు బ్యాక్ బోన్ లాంటిది, అంటే బ్యాలెన్స్డ్గా ఉంటారు.
ఓకే.
కొంతమంది మీరు చూడండి, కెరియర్ పరంగా సక్సెస్ ఉన్నా కూడా ఫ్యామిలీలో ఫెయిల్ అవుతూ ఉంటారు, ఫ్యామిలీలో సక్సెస్ ఉన్న ప్రొఫెషనల్లో ఫెయిల్ అవుతూ ఉంటారు. కాబట్టి 5 అనేది మీ మొబైల్ నంబర్లో ఎక్కడైనా మీరు పెట్టుకోగలిగితే 100% బ్యాలెన్స్డ్గా ఉంటారు. అదేవిధంగా 6 నంబర్ అండి. 6 నంబర్ దేన్ని తెలియజేస్తుంది అంటే లగ్జరీ లైఫ్ గురించి తెలియజేస్తుంది.
ఓకే.
ఏ వ్యక్తి అయినా లైఫ్లో ఎంత హార్డ్ వర్క్ చేసినా దేన్ని కోరుకుంటాడు? లగ్జరీ లైఫ్ని కోరుకుంటాడు, ఆనందంగా జీవించాలి, ఫ్యామిలీని బాగా సుఖపెట్టాలి, వాళ్ళ జీవితంలో ఏది కోరుకున్నా కూడా చాలా క్షణాల్లో మనకి ఇలా రావాలి అనే ఫీలింగ్ ఉంటుంది.
ఒక మంచి లగ్జరీ లైఫ్. అవును. అవును. అవును.
అది దేని వల్ల వస్తుందంటే 6 నంబర్ వల్ల వస్తుంది. 6 నంబర్ అంటే శుక్రుడు అండి. శుక్రుడు అంటే మనీ అండి. ఎప్పుడైతే మనీ మీ లైఫ్లోకి అట్రాక్ట్ కాబడుతుందో లగ్జరీ లైఫ్ని మీరు లీడ్ చేస్తారు. కాబట్టి మొబైల్ నంబర్లలో ఎంత డెప్త్ ఉంటుందండి. మీరు ఎప్పుడైనా సరే ఇటువంటి టెక్నిక్స్ కనుక ఫాలో అయ్యి మీ ప్రొఫెషన్, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ పేరుని గనక కరెక్ట్గా మొబైల్ నంబర్కి మ్యాచ్ చేసుకుంటేనే అనుకున్న సక్సెస్ని మీరు లీడ్ చేస్తారండి.
ఓకే.
ఎప్పుడైతే మొబైల్ నంబర్లలో నెగిటివ్ కాంబినేషన్ నంబర్స్ ఉంటాయో మీరు ఎట్టి పరిస్థితుల్లో సక్సెస్ అయ్యే అవకాశమే లేదండి. అంటే Mobile number ending digits ఉంటాయి కదా, 10th digit, last 10th డిజిట్లలో కొన్ని నంబర్స్ చెప్తానండి.
okay. అవును.
ఈ నంబర్స్ ఎట్టి పరిస్థితులలో రాకూడదండి.
ఓకే.
ఎప్పుడైనా మీరు చూడండి, మీ మొబైల్ నంబర్ 0తో ఎండ్ కాకూడదు.
ఓ.
ఎందుకంటే ఎండింగ్ నంబర్ రైజింగ్గా ఉండాలి కానీ డౌన్ ఫాలో కాకూడదు. 0 కానీ 1 కానీ 2 కానీ 3 కానీ ఇవి ఉండకూడదండి. అదేవిధంగా కొన్ని డేంజరస్ నంబర్స్ ఉంటాయి. 8, 8 అంటే సాటర్న్. మీరు ఎప్పుడైనా మొబైల్ నంబర్ ఎండింగ్లలో 8 లేకుండా చూసుకోండి. 8 గనక మీ మొబైల్ నంబర్ ఎండింగ్లలో గనక ఉంటే మీ జీవితంలో ఎంత హార్డ్ వర్క్ చేసినా కన్నీళ్ళు, కష్టాలు, స్ట్రగుల్స్తోనే ఎండ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
మీరు కోరుకుంటున్న సక్సెస్ వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ఎప్పుడు 8తో ఉండేటట్లు చూసుకోకండి.
ఓకే.
అదేవిధంగా ఎండింగ్ 7 నెంబర్ కూడా ఉండకూడదండి. 7 నెంబర్ ఉంటే ఏమవుతుంది అంటే ఈ వ్యక్తికి ఫ్యామిలీ లైఫ్ మీద ఇంట్రెస్ట్ ఉండదు. మీకు ఎప్పుడైతే ఫ్యామిలీ లైఫ్ మీద ఇంట్రెస్ట్ ఉండదో మనీ సంపాదించే కోరిక ఉండదు, ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ ఎక్కువగా ఉంటాయి, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో గొడవలు అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ 0 1 2 3 కానీ 8 7 కానివ్వండి, ఇటువంటి కాంబినేషన్స్ నంబర్ లేకుండా ఎండింగ్ నంబర్ ఓన్లీ 5తో కానీ 6తో కానీ ఎండ్ అయితే వెరీ వెరీ సక్సెస్ఫుల్. ఎవరైతే యూనిఫామ్ జాబ్ చేస్తారో, police, army, navy, defence, air force, ఇటువంటి వాళ్ళు ఎండింగ్లో 9 పెట్టుకున్నా చాలా మంచిది.
Okay.
ఇలా కనుక మీరు numerology రూల్స్ ఆధారంగా మొబైల్ నంబర్ కనుక తీసుకోగలిగితే 100% సక్సెస్ అవుతారండి.
Okay.
Date of birth మన చేతుల్లో లేదు. మన డేట్ ఆఫ్ బర్త్ ఎంత వరస్ట్గా ఉన్నా మీ పేరు మొబైల్ నంబర్ గనక numerology ద్వారా కరెక్ట్ చేసుకోగలిగితే 100% మీరు ఎక్కడున్నా సక్సెస్ మీ జీవితంలోకి అట్రాక్ట్ కాబడుతుంది. ఇది ఈ రోజు మన ఎపిసోడ్ లో lucky mobile number numerology.
Okay, thank you sir.
Thank you very much అండి.